January 12 Swami Vivekananda Jayanti. దాని సందర్భంగా ధ్యానయోగి దివ్య స్మృతులు ఒక్కసారి విందాము. బాహ్య ప్రపంచాన్ని జయించడం కంటే అంతః ప్రపంచాన్ని వశం చేసుకోవడం వీరోచితం. దానికి ధ్యానం అత్యున్నత మార్గమనేవారు స్వామి వివేకానంద. అమెరికాలోని సహస్రద్వీప ఉద్యానవనంలో ఆధ్యాత్మిక సాధకులకు తరగతులు తీసుకునేవారాయన. ఓ రోజు శిష్యులతో వాహలికి బయలుదేరిన వివేకానంద తానొక్కరే ఒక దూరం వెళ్లారు. ఇంతలో కుంభవృష్టి మొదలైంది. అందరూ గొడుగులతో పరుగు పెడుతూ స్వామీజీ కోసం వెతకసాగారు. ఆయన ఓ పెద్ద వృక్షం కింద ధ్యానమగ్నుడై ఉన్నారు. కుండపోత వాన వారి ధ్యానాన్ని కించిత్తైనా చలింపజేయలేదు. శిష్యులు వివేకానందకు గొడుగు బట్టి విస్మయంగా చూస్తున్నారు. చాలాసేపటికి బాహ్య స్మృతిలోకి వచ్చి, ఆహా, ఎంత ఆనందం! మనసు కలకత్తా దక్షిణేశ్వర కాళీ ఆలయంలోకి వెళ్ళింది. గురుదేవులు శ్రీరామకృష్ణుల సన్నిధిలో ఉన్నట్లు అనిపించింది. వేదాంత గుహల్లోకి వెళ్ళిపోయాను అంటూ పరవశించిపోయారు. వర్షం వచ్చిందని తెలియక శరీరంపై ఈ నీళ్ళేంటని అడిగారు. అదంతా చూసిన శిష్యులు చకితులయ్యారు. ఒకసారి కలకత్తా కాశీపూర్ ఉద్యానంలో వివేకానంద ధ్యానంలో లీనమై ఉండగా రామకృష్ణ పరమహంస గృహస్థ భక్తుడు గిరీష్ చంద్రఘోష్ వచ్చారు. దూరం నుంచి చూసి వివేకానంద ఒంటిపై నల్లటి దుప్పటి కనిపిస్తుంది అనుకున్నారు. దగ్గరగా చూస్తే అది దుప్పటి కాదు, పెద్ద దోమలు ఒంటి నిండా ముసిరి కడుతున్నాయి. అయినా ఆ ధ్యాన యోగికి శరీర స్పృహ లేక దివ్యానందంలో ఉన్నారు. ప్రసంగాల వేళ ఆయనెంత బహిర్ముఖుడై ఆధ్యాత్మిక సాధనలు తపోదీక్షలో అంత అంతర్ముఖులు అయ్యేవారు అనడానికి ఇలాంటి ఉదాంతాలెన్నో. ఒకసారి వివేకానంద మహాబలేశ్వరం వెళ్లారు. అక్కడ ఓ వకీలు ఇంట బస చేశారు. ఆ రాత్రి శిశువు గుక్కపెట్టి ఏడవడం వివేకానంద చెవిన పడింది. మర్నాడు ఉదయం ఇల్లాలి వద్దకు వెళ్ళి, చిన్నారిని ఈ రాత్రికి నా దగ్గరుంచండి అన్నారు. అయ్యో స్వామీజీ, తల్లిని నేనే సముదాయించలేకపోతున్నాను, మీ వల్ల అవుతుందా అందామె. వివేకానంద పసిబిడ్డను ఒళ్ళో పడుకోబెట్టుకుని రాత్రంతా ధ్యానమగ్నులయ్యారు. శిశువు ఒక్కసారైనా ఏడవలేదు. అది స్వామీజీ ధ్యాన మహిమ. మీ శక్తిని వ్యర్థమైన మాటల్లో వృధా చేయక ధ్యాన సాధన చేస్తే శక్తులెన్నో జాగృతమవుతాయి. మౌనం పాటిస్తూ మన శక్తిని సమీకరించి ఆధ్యాత్మిక శక్తిజనక యంత్రంగా తయారవండి అనేవారు. ఒకసారి వివేకానంద దేశమంతటా పర్యటిస్తూ 1892 డిసెంబర్ ఆఖరున దక్షిణాగ్ర భూభాగంలో మూడు మహాసముద్రముల సంగమ క్షేత్రమైన కన్యాకుమారి చేరుకున్నారు. సముద్రం మధ్యనున్న శిలపై 3 రోజులు ధ్యానం చేశారు. అప్పుడాయన దర్శించింది దీన భారతం, దుఃఖ భారతం. వివేకానందలో దేశ పునర్నిర్మాణానికి, భరతజాతి పునరుద్ధరణకు సంకల్పబీజం పడింది ఆ సమయంలోనే. మిగిలిన వారంతా నూనె దీపాలు మినుకు మినుకుమనే నక్షత్రాలైతే నా నరేంద్రుడు విశ్వానికి వెలుగునిచ్చే జ్ఞానసూర్యుడు అన్నారు రామకృష్ణ పరమహంస.
ధ్యాన కౌశలంతో జ్ఞానభాస్కరుడై భాసించాడు వివేకానంద. ఆ స్థితిలో తనలోని ఆత్మను మేలుకొలిపి లోక సంక్షేమం కోసం ప్రణాళికలు రచించుకున్నారు. ధ్యానమే ఆధ్యాత్మిక జీవనానికి దగ్గరతోవ అనేవారు. నిత్య జీవితంలో ధ్యాన సమయంలో మాత్రమే మనం భౌతిక ప్రపంచాన్ని అధిగమించి ఉంటామని, ధ్యాన స్థితిలోని అంతరాత్మ సరస ప్రస్ఫుటమవుతుందని చెప్పేవారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.